నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే, మనకి ఆంధ్ర రాజమండ్రి నుండి అంటే ఒక 5 మేల్స్ భీమవరం డబల్ బాడీ 5 మేల్స్ అయితే అమ్మకానికి వచ్చినాయి. వీటి వయసు వచ్చేసి 9 నెలలు, 10 నెలలు, 11 నెలల నుంచి సంవత్సరం వరకు, 9 నుండి సంవత్సరం వరకు అయితే వయసు ఉంటాయి. అన్నీ పట్టాలని చెప్తున్నారు. అన్నీ కూడా పుంజులే. ఓన్లీ 5 మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. 5 కూడా భీమవరం డబుల్ బాడీలు అండి. కొన్ని మెట్టవాటం, కొన్ని రిచ్ వాటం. వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. రాజమండ్రి దగ్గర శేఖర్ అతని పేరు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే నేను డిస్ప్లే పైన వాళ్ళ ఫోన్ నెంబర్ ఇస్తాను. శేఖర్ గారి ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను. కావాల్సుకున్న వాళ్ళైతే ఫోన్ చేసి మాట్లాడి వెళ్ళి చూసి దెబ్బలాట ఇట్లా చూసుకొని తెచ్చుకుంటే మీకే మంచిది. తెలంగాణకి ఆంధ్రకి ట్రాన్స్పోర్ట్ కూడా ఉన్నదని చెప్తున్నారు. తెలంగాణకి ఆంధ్రకి ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్గా ఉందని చెప్తున్నారు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మీరు స్వయంగా వెళ్ళి చూసుకుంటే మంచిది. 5 తీసుకున్నా ఇస్తారు, ఒక్కొక్కటి తీసుకున్నా ఇస్తారు. ఒక్కొక్కటి తీసుకుంటే ఒక్కొక్క దానికి 12,000 అని చెప్తున్నారు. ఒకవేళ 5 కనుక తీసుకుంటే ఒకదానికి వచ్చేసి 50,000కి ఇస్తా అంటున్నారు. ఐదింటిని 50,000కి ఇస్తా అంటున్నారు. సింగిల్ సింగిల్ అయితే మాత్రం ఒక్కొక్క దానికి 12,000 అని చెప్తున్నారు. ఒకవేళ బల్క్గా మీరు 5 తీసుకుంటే మాత్రం ఐదింటికి కలిపి 50,000కి అయితే ఇస్తానన్నారు. ఒకదానికి 10,000. చూడండి, ఫుల్ రిచ్ వాటం, డబల్ బాడీ, భీమవరం. హైట్ 23 ఉన్నాయన్నారు. బరువు వచ్చేసి 3.5 వరకు ఉంటుంది అంటున్నారు. కావాల్సుకున్న వాళ్ళు ఆ పైన ఫోన్ నెంబర్ ఉంటుంది, ఒకసారి అయితే కాల్ చేసి క్లియర్గా అడిగి తెలుసుకోండి.